ముల్గు జిల్లాలో ప్రముఖ పాత్రిక విలేకరిపై దాడి చేసిన గుండాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ ఫోన్ సంచలన వ్యాఖ్యలు మహబూబాద్ జిల్లా కేంద్రంలో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులు విడుదల చేయాలని డిఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా

అవైలబుల్ స్కీమ్ నిధులు విడుదల చేయాలని డిఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా పేద విద్యార్థులను స్కూల్ నుండి వెళ్ళగడుతున్న యజమాన్యం

నేను టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే నా ఫోన్ ట్యాప్ చేశారు రెండు వేల పద్దెనిమిదిలోనే నన్ను ఓడగొట్టాలని మొదటిసారి ప్రయత్నించారు రెండు వేల ఇరవై ఒకటిలో హుజరాబాద్ ఉప ఎన్నికల్లో నేను ఎక్కడికి వెళ్తున్నానో ఎవరితో మాట్లాడుతున్నానో ఎవరిని కలుస్తున్నానో ట్యాపింగ్ ద్వారా అన్ని తెలుసుకున్నారు రెండు వేల ఇరవై మూడులో లో కూడా అధికారాన్ని దుర్వినియోగం చేసి నన్ను ఓడగొట్టారు దేశ ద్రోహులు టెర్రరిస్టులపై నిగు పెట్టకుండా ప్రతిపక్ష నాయకులపై పెట్టారు ధైర్యంగా యుద్ధం చేతగాని వాళ్ళ ఇలాంటి వాటికి పాల్పడతారని ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు హలో వాళ్ళ మీద కాకుండా ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద నాయకుల కుటుంబ సభ్యుల మీద నాయకుల పిఎస్లు పిఏలు పిఆర్ఓల మీద చివరికి నాయకుల గల్మెన్ల మీద కూడా నిఘా పెట్టడమే కాకుండా ఫోన్ ట్యాపింగ్ చేయడమే కాకుండా నాలాంటి వాడు ఏ క్షణంలో ఎక్కడ ఉన్నాడు ఎవరితో మాట్లాడుతున్నాడు ఏం చేస్తున్నాడు ఇట్లాంటి నిఘా ఇవాళ కొత్తగా పెట్లే రెండు వేల పద్దెనిమిదిలో నేను హుజరాబాద్లో పోటీ చేసినాడు నన్ను ఓడగొట్టాలని చెప్పి మొట్టమొదటి ప్రయత్నం జరిగింది నేను ఆనాడు ఇంకా గవర్నమెంట్లో ఉన్న రెండు వేల ఇరవై ఒకటిలో హుజరాబాద్ బై ఎలక్షన్స్ వస్తే ఆరు నెలల కాలం పాటు అక్కడ ఎన్నికల ప్రచారం జరిగితే పొద్దున్న సాయంత్రం నేను ఏ కార్యకర్తతో మాట్లాడుతున్నా ఏ ప్రజలతో మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నా ఇవన్నీ కూడా ట్యాప్ చేసి రాత్రికల్లా వాళ్ళ ఇళ్ళలో పోయి బిడ్డా నువ్వు ఈటలయో మాట్లాడినావు గిది మాట్లాడినావు నువ్వు ఆయనకు కనుక సపోర్ట్ చేస్తే ఇగో నీకు నష్టం ఇది జరుగుతుంది లేకపోతే నీకు ఇక ప్రలోభం పెడతా అని చెప్పి డబ్బుల ఆశ చూపి పదవుల ఆశ చూపి అధికారంతో బెదిరించి ఇవాళ ఓడగొట్టేటువంటి దుర్మార్గమైన ప్రయత్నం చేసినట్టుగా ఇవాళ వందల ఎవిడెన్సెస్ ఇవాళ ఇక్కడ చూపించడం జరిగింది మా నాయకుల మధ్య జరిగిన సంభాషణను కూడా ఇవాళ కాల్ డాల వాళ్ళు చూపించడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో గజ్వల్లో పోటీ చేసినప్పుడు కానీ మళ్ళీ హుజబాలో పోటీ చేసినప్పుడు కానీ ఇదే దుర్మార్గమైనటువంటి పద్ధతి కొనసాగింది మేము మునుగోడులో బై ఎలక్షన్స్ వచ్చిన ప్రతి క్షణం మేము ఎక్కడ పడుకున్నాం ఎక్కడ తింటున్నాం ఎవరితో మాట్లాడుతున్నాం ఏం చెప్తున్నాం ఇవన్నీ కూడా అంటే కేవలం దమ్ము లేనివాడు ధైర్యం లేనివాడు డైరెక్ట్గా యుద్ధం చేసేటువంటి సత్తా లేనివాడు ఓ ఇట్లాంటి దుర్మార్గాలు కొనుగడతాడు ఇవన్నీ ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వానికి ఇప్పటికే సంవత్సరం నన్ను కలిసిపోయింది మీరు అనేక కమిషన్లు వేసి ఇవాళ విద్యుత్ కొనుగోల మీద కమిషన్ వేసిన ఏమైందో తెలియదు ఇవాళ పోన్ ట్యాక్ మీద కమిషన్ వేసిన రు సంవత్సరం ఏం చేస్తారో తెలియదు ఇవాళ కాళేశ్వరం మీద కమిటీ వేసిండ్రు ఇంతవరకు రిపోర్ట్ రాలేదు నాకు అనిపిస్తోంది ప్రభుత్వానికి నిజాయితీ ఉందా లేదా ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ ఒకటని చెప్పి మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పవలసింది ఇవాళ మీరు కనుక బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కనుక లోపాయికారు ఒప్పందం లేకపోతే లాలుచి పడకపోతే ఎందుకు తూతూ మంత్రంగా ఎందుకు నత్త నడకన

కార్యకర్తలను కష్టపడి ఎవరైతే గెలిపించుకుంటారో వాళ్ళు తిరిగి నాయకులుగా రాష్ట్ర స్థాయికి ఎదుగుతారు అందుకే ఈరోజు పార్టీ నిర్మాణంలో భాగస్వాములు కావాలి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలను గెలిపించుకోవాలి అప్పుడే పార్టీ బలోపేతం అవుతుంది పార్టీ బలోపేతం అయితే రెండవసారి కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది రెండవసారి అధికారంలోకి రావడం మీ చేతుల్లోనే ఉంది ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఒక్క మాట చెప్పదలుచుకున్న మిత్రులందరికీ తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు రెండు సార్లు తెలుగుదేశం పార్టీ ఆనాడు అధికారంలో ఉన్నాయి తొంభై రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు అధికారంలో ఉన్నాయి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు టీఆర్ఎస్ రెండు సార్లు అధికారంలో ఉన్నాయి రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై మూడు వరకు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అధికారంలో ఉంటుంది ఈ రోజు ఎవరెవరైతే పార్టీ కోసం చేస్తారో ఈ పది సంవత్సరాలలో మిమ్మల్ని కాపాడుకున్న బాధ్యత పార్టీ తీసుకుంటుంది మీనాక్షి నటరాజన్ గారు తీసుకుంటారు ఈ రోజు పార్టీ హన్నకొండ గోపాలపురంలో పాము కారులోని బ్యానెట్లోకి చొరబడింది దీంతో భయాందర గురైన కార్యజమాని శివరాం హన్మకొండలోని స్నేక్ క్యాచర్ జేకేకు కాల్ చేయగా సమయానికి వచ్చి పాముని సురక్షితంగా పట్టుకోవడం జరిగింది జేకే మాట్లాడుతూ ఇది ప్రమాదకరమైన పాము కాదని పాముని అడవిలో వదిలిస్తున్నామని చెప్పారు అరే ఏం కాదు భయపడ భయపడమ్ ఇంకా ఏవాడ అక్కడ జీరో ఎన్ని చెప్తాను

నేను ప్రెస్ అన్న ఈ ఉన్నప్పుడు మధ్య చేసినా పోతుందా ఇవేలు ఉన్నప్పుడు నిన్న తక్తికినా దొరకలేదు ఎందుకంటే టెన్షన్ పడుతున్నారు అని తెచ్చి మామూలు లాస్ట్ టైం ఎక్కినా చూసేది جا گڑول دي

గట్టివేపు ఇది జరిగి ఈ గోపాలపురం రోడ్డుకి పట్టాము కార్లోకి వచ్చిన పాము ఈ పాముకు చాలా పెరిగి ఉంటుంది విషపాము కాదు కానీ నేను దాన్ని రక్షించడం కూడా పర్తుంది కాబట్టి దీంతో ప్రమాదమే లేదు ఇది మనుషులను రక్షించేది కులాలను రక్షించే పాము నేను స్నేక్ కేర్చారు కానీ ఇప్పుడు పదిహేను వేల పాములు పట్టాను ఎనభై కుండసీలు రక్షించాను ఇప్పుడు ఏమైనా పాము వస్తే నాకు ఫోన్ చేస్తే చేసే టైం

ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ బుల్లెట్ ప్రూఫ్ కార్ను గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు చేశారు తాడపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్లిన పోలీసులు ఇన్ఛార్జ్ అభిరెడ్డికి నోటీసులను అందజేశారు అనంతరం జగన్ బుల్లెట్ ప్రూఫ్ కార్ను సీజ్ చేసి తీసుకెళ్లారు జగన్ రెంటపాల్య పర్యటనలో సింగయ్య ఆ కారు కింద పడి చనిపోయినట్లు వీడియోలో ఉందని నిన్న పోలీసులు వెల్లడించారు 分かるか కాకినాడ రూరల్ కడపలో బాలిక అదృశ్యం కాకినాడ జిల్లా ఎస్పీని ఆశ్రయించిన బాధితులు రాజస్థాన్ నుంచి బతుకు తెరువు కోసం కాకినాడ రూరల్ కడపలో నివాసం ఉంటున్నారు సమోసా జిలేబీ అమ్ముతూ చిరు వ్యాపారం చేసుకుంటున్న ఓ మార్వడి కుటుంబానికి చెందిన బాలిక అదే గ్రామానికి చెందిన యువకుడు కిడ్నాప్ చేశాడని ఈ నెల ఎనిమిదిన కడప పోలీసులకు ఫిర్యాదు చేశారు ఇప్పటి వరకు పోలీసులు దీనిపై ఎలాంటి చర్య తీసుకోలేదని కనీసం యువకుడి బంధువులను కూడా అదుపులోకి తీసుకోలేదని వారి ఆవేదన వ్యక్తం చేశారు తెలంగాణకు మరణ శాసనం రాసిన కేసీఆర్ కేసీఆర్ గోదావరి వనకచెల్ల ప్రాజెక్టు మీద చర్చకురా ఎదురెదురుగా స్పీకర్ ముందు నిలబడి మాట్లాడుకుందాం ఉమ్మడి రాష్ట్రంలో బచవత్ ట్రైబ్యునల్ ఏ డబల్ వన్ టీఎంసీలు కేటాయిస్తే తెలంగాణకు టూ డబల్ నైన్ టీఎంసీల కోసం చంద్రబాబు దగ్గర వంగి వంగి దండాలు పెట్టి సంతకాలు పెట్టి శాశ్వతంగా తెలంగాణకు మరణ శాసనం రాసింది కేసీఆర్ అని రైతు నేసం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అన్నారు స్పీకర్ గారికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా లేఖ రాయి శాసనసభ సమావేశాలు పెడదాం ఎదురెదురుగా నిలబడదాం మాట్లాడదాం ఎవరు నిజాలు ఎవరు జీవోలు ఇచ్చారు ఎవరు తెలంగాణను దెబ్బతీసినరో ఎవరు నువ్వు తెలంగాణను దోక చేసిండ్రో ఎవరు కాళేశ్వరం గైతే కూలేశ్వరం అయిందో చర్చ చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా ఒకరోజు గోదావరి మీద చర్చిద్దాం రెండవ రోజు కృష్ణానది జలాల మీద చర్చిద్దాం ఉమ్మడి రాష్ట్రానికి ఆనాడు పచావత్తు ట్రిబ్యునల్ ఎనిమిది వందల పదకొండు టిఎంసీలు ఏకంగా కేటాయిస్తే ఎనిమిది వందల పదకొండు టిఎంసీలలో తెలంగాణ రాష్ట్రం విడిపోయినప్పుడు నువ్వు పోయి చంద్రబాబు నాయుడు దగ్గర వంగి వంగి సంతకం పెట్టి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ తీసుకోండి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు నాకు జరిపోతాయని సంతకం పెట్టింది నువ్వు కాదా ఇవాళ కాగితాలని శాసనసభ ముందు పెడతా నువ్వు చర్చకు సిద్ధంగా ఉన్నావా పదేళ్ళలో ఏ ఒక్క రోజు కూడా కాగితాలు రాసుకొని పంపకాలు చేసుకున్న రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ నీళ్లు ఎన్నడూ వాడలే రెండు వందల టీఎంసీలు కూడా నికరంగా ప్రతి సంవత్సరం వాడలేదు కేటాయింపులు అరవై ఎనిమిది శాతం పరివాహక ప్రాంతం తెలంగాణ ప్రాంతంలో ఉంది ఓన్లీ ముప్పై రెండు శాతమే ఆంధ్రప్రదేశ్లో ఉంది ఆ లెక్క ప్రకారం అంతర్జాతీయ జల విధానంలో ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు తెలంగాణ రాష్ట్రానికి రావాలి కానీ ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పన్నెండు టిఎంసీలు ఇచ్చి తెలంగాణకు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీలు సంతకం పెట్టి శాశ్వతంగా తెలంగాణకు మరణ శాసనం రాసింది చంద్రశేఖరరావు కాదా సంతకాలతో సహా ఆధారాలతో సహా అసెంబ్లీకి వస్తా చర్చించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నవా అని నేను అడుగుతున్నా ఆనాడు నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే రాయలసీమలో ముచ్చుమరి కట్టింది చంద్రబాబు నాయుడు నిజం కాదా ఆనాడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి ఇదే ప్రగతి భవన్ లో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కు జీవోలు ఇచ్చి టెండర్లు పిలిచింది నిజం కాదా పోతిరెడ్డి పాడు పొక్కను పెద్దది చేసి రోజుకు పది టీఎంసీల నీళ్లను తరలించకపోవడానికి సంతకాలు చేసి ప్రణాళికలు చేసి ప్రణాళికలు అమలు చేసింది నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదా ఆధారాలతో సహా నేను వస్తా నువ్వు రాష్ణా నది మీద మనకు నువ్వు రావాల్సిన నీళ్లను శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ కు తాకట్టు పెట్టి తెలంగాణ రైతాంగం మీద మరణ శాసనం రాసింది నువ్వు కాదా చేసిన తప్పులను కప్పుపుచ్చుకొని మొక్కం జల్లక ఫామ్ హౌస్ పడుకొని ఇవాళ నీ అల్లుడిని ఊరి మీద వదిలేసి అచ్చోసిన ఆంబోతులాక నన్ను తిడుతున్నాడు నేనేం చేసిందే నేను వచ్చినాక సీతారామక్క నీటికి అరవై ఐదు టీఎంసీల కేటాయింపులు తీసుకొచ్చిన ఇవాళ సమ్మక్క సారలమ్మ ప్రాజెక్టు నీటి కేటాయింపుల కోసం మోడీతో కొట్లాడుతున్నా నువ్వు వదిలేసిన తుమ్మిడి ఎట్టిని ఇవాళ ఎట్లయినా కట్టి ఆ తుమ్మిడి ఎట్టి ద్వారా శ్రీపాద ఎల్లంపల్లి శ్రీరామ్ సాగర్ కు నీళ్లు తెచ్చి ఈరోజు ఉత్తర తెలంగాణను సస్యం సామలం చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నా నువ్వు ఆపేసిన పాలమూరు కావచ్చు నువ్వు ఆపేసిన కల్వకుర్తి కావచ్చు నువ్వు వదిలేసిన నెట్టప్ప కావచ్చు నువ్వు నిర్లక్ష్యం వహించిన బీమా ప్రాజెక్టులను పూర్తి చేయాలని ఈ రోజు నేను నిరంతరం ప్రయత్నం చేస్తున్నా నీ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి ఇవడు చెప్పిండంట ఆయనకు నీకు ఇక సంజీవిని గోదావరి జలాలే అని బతికించేది బతికిచ్చేది గోదావరి జలాలే అని అసెంబ్లీ అప్పుడు అధికారం పోయింది పార్లమెంట్ అప్పుడు డిపాజిట్లు పోయినాయి సున్నా వచ్చింది శాసన వచ్చే రకాల పోటీ చేయడానికి అభ్యర్థులు దొరకలేదు తెలంగాణలో పార్టీ సచ్చిపోయింది సచ్చిన పాము ఆ సచ్చిన పాము ఈరోజు గోదావరి జలాల సెంటిమెంటుతో ఇవాళ మంటలు పెట్టి తెలంగాణలో పార్టీ మళ్ళా బతుకుతుందట ముందుగా సూచరానికి అల్లుని పంపించినట్టు ఎట్లున్నదో సూచిరాపోయి మళ్ళీ వస్తా అని ఎట్లకెళ్ళి వస్తుంది తెలంగాణ రైతాంగం అంతా ఎడ్డోళ్ళు అనుకుంటున్నావా గుడ్డోళ్ళు అనుకుంటున్నావా చంద్రశేఖరరావు కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గంలో వైఎస్సార్ సిపి పార్టీ కార్యాలయంలో కర్నూలు జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి మాట్లాడుతూ నిన్నటి దినము టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కంప్లైంట్ ఎందుకు చేస్తున్నారో అర్థం కాక అదోని ప్రజలు నవ్వుకుంటున్నారు కూటమిలో ఉన్నటువంటి దళిత సోదరులను చూసి జాతికి అవమానం జరిగితే నిదానం చూపిస్తే ఒక జాతిని తక్కువ చూస్తూ అవమానించినట్లే మీరు పార్టీలను పట్టుకొని ప్రాకులాడుతున్నారని ప్రజలు అనుకుంటున్నారు మీరు ఒక్కసారి గమనించగలరు అని తెలిపారు బీసీ లకు చట్టం రెడ్లకు ఒక చట్టం అన్నారు ఈ రోజు మేము అదే క్వశ్చన్ అడుగుతున్నాము బీసీ ఒక చట్టము ఎస్సీ అని మేము క్వశ్చన్ చేస్తున్నాం డైరెక్ట్ గా అన్నగారిని అదే విధంగా మరి నిన్నటి టౌన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ ఎందుకు ఇచ్చినారో కూడా అర్థం కాని పరిస్థితి ఆదోని ప్రజలు నవ్వుకుంటున్నారు కూటంలో ఉన్నటువంటి మా దంత సోదరులను చూసి వీళ్ళు జాతికి అవమానం జరిగితే జాతిని అంటరాని వాళ్ళుగా చూస్తే జాతి మీద కులవేక్ష చూపిస్తే వీళ్ళు కులానికి సపోర్ట్ చేయకుండా పార్టీలు పట్టుకొని పాకులాడుతున్నారని చెప్పి జనాలంతా మాట్లాడుకుంటున్నారు అదొకసారి మీరు తెలుసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా అదే విధంగా మరి వారు మాట్లాడినటువంటి మాటలు ఏమైతే ఉందో బీసీ వాల్మీకులు ఎమ్మెల్యేలు కాకూడదా అన్నారు అన్నా రెండు లక్షల అరవై వేల మంది ప్రేమతో ఒక వాల్మీకి సోదరుడు అయినటువంటి గౌరవ శాసన దమ్ ఎన్నుకొని గెలిపించుకున్నటువంటి మన ఆదోన ప్రజలది అని నేను తెలియజేస్తున్నా అందులో ఎస్సీ దళిత దళితులు కూడా ఉన్నారని మీకు గుర్తు చేస్తున్నా అదే విధంగా అంటే వారు చెప్తారు ఎమ్మెల్యే క్షమాపణ చెప్పారు అని చెప్తున్నారు ఎవరు చెప్పినారని మేము క్వశ్చన్ చేస్తున్నాం అక్కడ గౌరవ ప్రథమ పౌరుడు ఒక గ్రామంలో దానపురం గ్రామంలో అందరు చూస్తుండగా అందరు వింటుండగా ఆ సభలో క్రిస్టేనా అంటే పక్కన ఉన్నటువంటి గౌరవ అక్కగారు ఏం చెప్పినారంటే కాదు ఎస్సీ ఎస్సీ అంటూ చెయ్యి పక్కన ఎవరో ఒక అన్న పిలిచైపోతే ఆయన్ని అడ్డుపడుతుంది ఇంకా తర్వాత ఎచ్చిన ఆ అని కాళ్ళ దగ్గర చేయి చూపిస్తున్నారు మరి ఈ విషయాన్ని గౌరవ మాజీ శాసనసభ్యులు రెడ్డి అన్న గారు మరి ఒకసారి అంటే ఇక్కడ పోస్టులు ఎవరైతే వచ్చినాయో వైఎస్ఆర్సిపి పార్టీలో బడుగు బలికిన వర్గాలు అన్నదమ్ములకు ఎవరి పోస్టులు వచ్చినాయో వాళ్ళ సమక్షంలో పలానా దానపురంలో ఈ విధంగా జరిగింది పలానా వారు ఈ విధంగా చెప్పినారు అని చెప్తూ ఎలా గౌరవించాలని కూడా చెప్పడం జరిగింది మరి ఈ రోజు మీరు దాన్ని ఎడిటింగ్ చేస్తూ చెప్తున్నారు కి కంప్లైంట్ ఎవరైతే కూటమిలో ఇచ్చే పోయినారో సంబంధించిన అన్నదమ్ములు వారే చెప్తున్నారు దానపురంలో ఏదైతే జరిగిందో గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా కృష్ణమ్మ గారు ఏదైతే మాట్లాడినారో అదే విషయాన్ని సాయితరెడ్డి అన్నగారు తెలియజేసినారని వారే చెప్తారు అంటే ఎక్కడ ఇక్కడ వివక్ష చూపించినారు సాయిశ్వరెడ్డి అన్నగారు అని నేను క్వశ్చన్ చేస్తున్నా ఎక్కడ అవమానంగా మాట్లాడినారో అని నేను క్వశ్చన్ చేస్తున్నా ఎవరైతే మీరు చెప్పేది ఏదైతే ఉందో మేము కూడా అదే చెప్తున్నామని తెలియజేస్తున్నా అదే విధంగా మీరు ఇంకా తప్పులు చేస్తున్నారని దేశీ వాళ్ళని బెదిరిస్తున్నారు మీరు అసలు దళిత బిడ్డలు అని నేను అడుగుతున్నా ఈ మాట నేను ఎందుకు అడుగుతున్నానంటే పరిణామాలు వేరే ఉంటాయంట అంటే వీళ్ళు మొన్నటి నుండి కూడా వీళ్ళ మాటలు ఎలా ఉన్నాయంటే కూటమిలో ఉన్నటువంటి మా దళిత అన్నదమ్ములది బెదిరింపు ధోరణిలో ఉన్నాయి మేము కూడా అంటే వీళ్ళ మీద తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి ముందుకు వెళ్తాం ఎందుకంటే వీళ్ళు బెదిరించే మాటలు కొంచెం మాకు కూడా ఇబ్బందిగా ఉంది తప్పకుండా మేము కూడా ఆ చట్టాన్ని ఆశ్రయిస్తామని కూడా తెలియజేస్తున్నాం అదే విధంగా అంటే ఇంకొకరు ముందుకెళ్ళి చెప్తారు క్షమాపణ అంటే గతంలో మనము ఆరంభ్య గెస్టుల దగ్గర వాళ్ళంతా కూడా మీడియా సమావేశం నిర్వహించి చెప్పినారు ఒక మాట ఏమన్నారంటే మేమంతా కలిసి ఒప్పించి క్షమాపణ చెప్పినాము అన్నారు ఏందయ్యా మనస్ఫూర్తిగా చెప్పలేదా గౌరవ శాసనసభ్యులు కానివ్వండి విధంగా కృష్ణమ్మ గారు కానివ్వండి మనస్ఫూర్తిగా చెప్పలేదా మీరు బలవంతంగా ఒప్పించినారా అంటే వాళ్ళు తప్పు చేయలేదా కులాని వివక్ష ఒక ప్రథమ పౌరుణ్ణి వివక్ష చూపలేదా అట్రాంతనాన్ని అక్కడ చూపించలేదా మీకు కనపడలేదా కళ్ళు పోయాయా అని అడుగుతున్న వాళ్ళని అదే విధంగా ఇది ఆ పాపను అంటే ఎంతో నరకం మాటలకు రావట్లేదు మాట ఏం చెప్పాలో కూడా మాకు అర్థం కావడం లేదు మరి ఎన్ని జరుగుతున్నా మీకు చలనం లేదా అని నేను అడుగుతున్నా అదేవిధంగా నాగనాథహిలో మీకు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ ట్రా తో అతి దారుణంగా గుద్దు చంపినారు హల్దేవకుంట మధురాలయం మండలం కంబను కట్టి కట్టేసి కొట్టినారయ అర్ధనగ్నంగా చీరివ్వలేదు ఆ ఊర్లో అదే విధంగా చిప్పగిరి ఎస్సీ లక్ష్మీనారాయణ అన్న గారిని టిప్పర్తో గుద్ది చంపినారు అది అందరికీ తెలిసిన విషయము అదేవిధంగా రీసెంట్గా తిరుపతి జిల్లాలో ఒక ప్రొఫెసర్ని కుల వివక్షతో కుర్చీ ఇవ్వకపోతే ఆయన కింద కూర్చొని విధులు నిర్వహించినారు మనం ఇంకా సిగ్గుతో పార్టీలకు సపోర్ట్ చేస్తున్నాం పార్టీలుగా మీరు ఎదగండి మేము పార్టీలో అధికారం దక్కించుకోండి మీరు మంచిగా ఉండండి కానీ కులానికి జరిగినప్పుడు మాత్రం దయచేసి పార్టీలు రంగు కులమొద్దు బాధితులకు న్యాయం జరుగుదని కూడా నేను తెలియజేస్తున్నా ఈరోజు మేము పదే పదే చెప్తున్నాం మీరు చెప్తున్నారు అంటే ఈరోజు దళిత జాతికి జరిగిందా పార్టీలకు జరిగిందా అని నేను క్వశ్చన్ చేస్తున్నా ఈరోజు పార్టీలకి పార్టీల ముసుగులో మీరు ఎవరికి ఎవరు మహర్బాని కోసం ఈరోజు పని చేస్తున్నారా నేను క్వశ్చన్ చేస్తున్నా మీరు నిజమైన దళిత బిడ్డలు కాదా అవునా అవును అయితే మీరు చంద్రశేఖర్ అన్న గారికి సపోర్ట్ చేయండి అని కూడా నేను తెలియజేస్తున్నా చంద్రశేఖర్ అన్న గారు గౌరవ సర్పంచ్ గారు చెప్తున్నారు అయ్యా నాకు పదవ తేదీ అవమానం జరిగింది నన్ను కుల నా హక్కును వినియోగించుకుందా నేను నా హక్కుతో పైకి వెళ్తుంటే నన్ను నా కులాన్ని గుర్తు చేసి నన్ను కిందే ఉండండి అని చేయి చూపించినట్టుగా నన్ను అవమానపరిచినారు ఆయన మీ కూటమిలో సర్పంచ్ గారు అండి వైయస్సిపి సర్పంచ్ గారు కాదు మీరు ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలా అని కూడా తెలియజేసుకుంటున్నా అదే కూటమిలో ఉన్నటువంటి మిమ్మల్ని అంతా చూసి ఆదో ప్రజలు నవ్వుకుంటున్నారు ఆ ఛాన్స్ ఇవ్వద్దండి మీకు మాత్రం చిత్త చిత్తశుద్ధున్నా మీరు నిజమైన దళిత బిడ్డలైతే మీరు తప్పకుండా ఏదైతే అయితే ఆదోలో ఏర్పాటు చేసిందో దాంట్లోన చంద్రశేఖర్ అన్న గారికి న్యాయం జరగ జరిగే వరకు పోరాటంలో మేము ఉంటాము భాగస్వాములుగా దళిత బిడ్డలుగా పార్టీ పక్కన పెట్టినాం దళిత బిడ్డలుగా ఉంటాము మీరు కూడా దళిత దళిత బిడ్డలుగా రావాలని నేను తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నా పేరు శ్రీలక్ష్మి മരബുൾട്ടനില മല്ലികാൽ ദിവസം സ്റ്റാച്ചു